జై గోవిందా. ఒక కట్టెలు కొట్టుకునేవాడు, సంబరాలు జరుగుతూ ఉన్నాయి ఊరు మొత్తం. కానీ అతను కొండకు వెళ్ళి కట్టెలు కొడుతూ ఉన్నాడు. అటుగా వెళ్తున్న సాధువు, ఏమయ్యా ఊరు మొత్తం సంబరాలు జరుపుకుంటూ ఉంటే నువ్వేమిటి ఇక్కడ కట్టెలు కొడుతూ ఉన్నావు అని అంటే, నాకు తినడానికి తిండే లేదు, నేను సంబరాలు ఎలా జరుపుకుంటాను, రెక్కాడితే డొక్కాడిని స్థితి నాది అంటే, అవునా కొంచెం ముందుకు పోవయ్యా అని చెప్తాడు. సాధువు చెప్పాడు కదా అని అతడు కొంచెం ముందుకు వెళ్ళేసరికి గంధపు చెట్లు దొరుకుతాయి. అక్కడికి వెళ్ళి కొట్టుకుని కట్టెలు కట్టుకుని వస్తూ ఉంటాడు. దారిలో ఒక మనిషి ఎక్కడికి వెళ్తున్నావంటే, ఈ కట్టెలను అమ్మడానికి వెళ్తున్నానంటే, ఇవి కట్టెలు కావు, సుగంధభరితమైన గంధపు చెట్లు ఇవి, వీటిని అధికమైన మూల్యానికి అమ్మితే మంచిగా ధనాన్ని సంపాదించవచ్చు అని చెప్పగానే అతడు అధికమైన మూల్యానికి ఈ గంధపు చెట్లను అమ్ముతాడు, ధనవంతుడిగా మారుతాడు. అయినా కూడా అతనికి సాధువు ముందుకు పో అనే ఒక వార్త మాత్రం అతని చెవిలో మ్రోగుతూ ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్తాడు. వెళ్ళేసరికి వెండి గనులు దొరుకుతాయి. ఆ వెండిని అంతా తెచ్చుకొని అమ్ముకుంటాడు. ఇంకా కూడా సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఇంకా ముందుకు వెళ్తాడు. బంగారు గనులు దొరుకుతాయి. వాటిని కూడా తెచ్చి తరతరాలకి తరగని ఆస్తిని పొందుతాడు. అయినా కూడా అతను సాధువు చెప్పాడే ముందుకు పొమ్మని, ఈసారి ముందుకు పోతాను అని వెళ్తాడు. రత్నాలు, మణులు, మాణిక్యాలు, ఏవేవో రాళ్ళు తెచ్చుకుంటాడు. అవి తెచ్చి మొదటి వ్యక్తి మళ్ళీ కనబడతాడు. ఏం చేసే ఏమిటిది అంటే, ఏమో ఈ రంగురాళ్ళు దొరికాయిరా అంటే, నీ దగ్గర ఇప్పుడు నువ్వు చాలా ధనవంతుడివి, నువ్వు ఎంతోమంది పని మనుషులను పెట్టుకొని వీటిని చాలా మెరుగుపెట్టి పాలిష్ చేసి మంచిగా అమ్ముడుపోతాయి, ఇవి రత్నాలు, వైడూర్యాలు, మాణిక్యాలు అని చెప్పగానే అతడు చాలా బాగా వాటన్నిటినీ పాలిష్ చేసి మంచి మూల్యానికి అమ్ముతాడు. కొన్ని తరాలు సరిపోయినంత ధనాన్ని సంపాదిస్తాడు. ఈ కథ వల్ల మీకేమర్థమైందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఒకటి అర్థమైంది. సాధువు ముందుకు పో అన్నాడు. ఎక్కడా కూడా ఇతను ఆగిపోలేదు. మొదట ముందుకు పో, మనకు కూడా భగవద్గీతలో ముందుకు పో అంటూ ఉంటాడు. కర్మ సిద్ధాంతాన్ని చెప్పాడు. కర్మ సిద్ధాంతంలో మనం వెళ్తూ ఉంటే నిష్కామ కర్మ, దానివల్ల ఏమవుతుంది, వాసనారాహిత్యం, మనలో ఉన్న చెడు సంస్కారాలు తొలగిపోయి సుగంధభరితమైన వాసనలతో మనం ఒక కొత్త చైతన్యంలో ముందుకు వెళ్తూ ఉంటాం. అలా ఈ గంధపు చెట్లు ద్వారా మనకి మన శరీరంలోని వాసనల్ని తొలగించుకునే కర్మ సిద్ధాంతాన్ని తెలిపినట్లు నాకు అనిపించింది. తర్వాత మనస్సుని బుద్ధిని శుద్ధి చేసుకొని తలతల మెరిసే వెండి బంగారు గనుల్లా మన యొక్క మనస్సు బుద్ధి అనేది చాలా బాగా మెరుగుపడుతుంది. అలాగే రత్నాలు, మణులు, మాణిక్యాల్లా మనలో ఉన్న సత్వ రజస్ తమో గుణాలు అనే త్రిగుణాలను, అరిషడ్ వర్గాలను వీటన్నింటినీ కూడా బాగా పాలిష్ చేస్తే విలువైన ఆత్మ చైతన్యం అనే రత్నాలు, మణులు, మాణిక్యాలు లాంటి చైతన్యం అనేది మనలో వ్యక్తమవుతుంది అనేది నాకు ఈ కథ ద్వారా, ఆ సాధువు ముందుకు పో అనే సారాంశం ద్వారా నాకు మనకి భగవద్గీత అనేది ఒక సాధువుగా మనకి ముందుకు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి అంటూ 18 అధ్యాయాల దాకా మనకు ముందుకు తీసుకువెళ్ళే అద్భుతమైన జ్ఞాన ప్రవాహంగా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా భగవద్గీతని సాధన చేయండి. అద్భుతమైన రత్నాలు, మణులు, మాణిక్యాలలా తయారయ్యి మోక్షాన్ని పొందాలి అనేదే నా ఆకాంక్ష. జై గోవింద.